వచ్చే భక్తుల సంఖ్య రోజు రోజుకి గణనీయంగా పెరుగుతూ ఉందండి. గతంలో శుక్ర, శని, ఆదివారాల్లో మాత్రమే 80,000 నుంచి 1,00,000 మంది వరకు భక్తులు వచ్చేవాళ్ళు. కానీ ఈరోజు సోమవారం నుంచే ప్రతిరోజు కూడా 80,000 మంది భక్తులు దాటేస్తున్నారు దర్శనానికి. దీనికి కారణంగా తిరుమల కొండ మీద ట్రాఫిక్ అనేది అస్తవ్యస్తంగా తయారైపోయింది. నేను టీటీడీ ధర్మకర్తల మండలికి, టీటీడీ ఉన్నతాధికారులకి విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి తిరుమల కొండ పైన 7 ప్రాంతాలలో 7 మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ సముదాయాల్ని నిర్మించండి. ఎందుకంటే ఈరోజు మనం ప్రైవేట్ సెక్టార్లో చూస్తున్నాం, షాపింగ్ కాంప్లెక్స్ వెళ్ళామంటే అండర్ గ్రౌండ్లో దాదాపు 7-8 ఫ్లోర్లు ఉంటాయి. అక్కడ కొన్ని వందలాల వాహనాలు ఆడ పార్కింగ్ ఏర్పాటు చేస్తారు. కానీ తిరుమల కొండపైన అటువంటి అత్యాధునికమైనటువంటి మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ సముదాయాల్ని నిర్మించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా యాత్రికుల సౌకర్యార్థం ఇప్పుడు కేవలం 14 ఫ్రీ బస్సులు మాత్రమే తిరుమల కొండపైన తిరుగుతూ ఉందండి. అది చాలడం లేదు. దాని కారణంగా ప్రతి ఒక్కరు కూడా తిరుమల కొండపైన కాటేజీల నుంచి దర్శనానికి వెళ్ళాలన్నా, దర్శనం నుంచి అన్నదానం సముదాయానికి వెళ్ళాలన్నా, లడ్లు కలెక్ట్ చేసుకోవాలన్నా, కళ్యాణ కట్టకు వెళ్ళాలన్నా, మళ్ళా తిరిగి రూమ్కి చేరుకోవాలంటే సొంత వాహనాలని లేదా కొండపైకి వచ్చే ట్యాక్సీల మీద ఆధారపడి అక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి ఉండాలి. అలా కాకుండా మీరు తిరుమల కొండపైన ఫ్రీ బస్సులు, ఎలక్ట్రిక్ బస్సుల్ని 14 నుంచి దాదాపు 40-50 బస్సులు, ప్రతి 5 నిమిషాలకి ఒక బస్సు, ప్రతి చోట కూడా వసతి సముదాయాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నదాన సముదాయాలు, అదేవిధంగా కళ్యాణకట్ట, కాటేజీల వద్ద ప్రతినిత్యం కూడా తిరిగే విధంగా ఏర్పాటు చేస్తే ఈ ట్యాక్సీల మీద కానీ సొంత వాహనాల మీద వాళ్ళు కొండపైన తిరిగేదానికి ఆస్కారం ఉండదండి. అట్లా కూడా ట్రాఫిక్ నియంత్రించేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈరోజు తిరుమల కొండ మీద ఎంతోమంది జీవనోపాధి కోసం తిరుపతి వాళ్ళే కాకుండా రేణిగుంట, కోడూరు, కడప, రాజంపేట, కాళహస్తి, చంద్రగిరి ప్రాంతంలో ఉండే యువత జీవనోపాధి కోసం ఈరోజు ట్యాక్సీలని అద్దెకి తీసుకునే సొంత వాహనాల్లోనూ ప్రతినిత్యం కూడా యాత్రికుల్ని తిరుమల కొండపైకి చేరుస్తుంటారు. అది వాళ్ళ జీవనోపాధి. అది పరిమితికి మించి పెరిగిపోయిందండి. ఇప్పుడు దాన్ని కంట్రోల్ చేయాలంటే ఖచ్చితంగా అలిపిరి టోల్గేట్ వద్ద టీటీడీ అధికారులు ఇన్ని వాహనాలని మాత్రమే తిరుమల కొండకి, ఇప్పుడు మీ దగ్గర డేటా ఉంది, 4000 వాహనాలకు మించి కొండపైన పార్కింగ్ స్థలం లేదనేది టీటీడీ అధికారులకు తెలుసు. అదేవిధంగా అలిపిరి టోల్గేట్ వద్ద 4000, 5000 అక్కడికి కటాఫ్ పెట్టేసి వాహనాల్ని అనుమతించకుండా జూ పార్క్ రోడ్లో ఒక 30 ఎకరాల్లో పార్కింగ్ స్థలం ఏర్పాటు చేసి అక్కడ పార్కింగ్ చేసుకునేటట్లు, అక్కడి నుంచి బస్సుల ద్వారా తిరుమల కొండకు వెళ్ళేటట్లు, అక్కడ ఆ జూ పార్క్ రోడ్లో అమ్యూనిటీ కాంప్లెక్స్ కానీ అన్నదానం కానీ ఏర్పాటు చేస్తే భక్తులు కూడా కొండపైన రద్దీ పెరిగిపోయింది అని చెప్పని మనం అనౌన్స్మెంట్ ఇచ్చి ఇక్కడ పార్కింగ్ పెట్టి తిరుమల కొండపైన పార్కింగ్ ఒత్తిడి తగ్గినప్పుడు ఈ వాహనాలను అనుమతిస్తే బాగుంటుంది. ఆ విధంగా కూడా దృష్టి సారించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే తిరుమల కొండ మీద ఒక్కొక్కటి ఒక్కొక్క మూల ఉంటుందండి. తిరుమల శ్రీవారి ఆలయం ఒక చోట, కళ్యాణకట్ట ఒక చోట, అదేవిధంగా అన్నదానం ఒక చోట, ఈ విధంగా ఉండడం కారణంగా భక్తులు కూడా అక్కడికి వెళ్ళాలంటే ఇబ్బందులు పడుతున్నారు, ట్యాక్సీల మీద ఆధారపడాల్సి వస్తుంది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని టీటీడీ ధర్మకర్తల మండలిలో చర్చించి ఖచ్చితంగా ఈ నిర్ణయం తీసుకోవాలని, ముఖ్యంగా తిరుమల కొండ మీద ట్రాఫిక్ పోలీసులు అనేక ఇబ్బందులు పడుతున్నారండి. ఎండకు ఎండుతూ వానకి తడుస్తూ వాళ్ళకి కనీసం ట్రాఫిక్ ఐలాండ్స్ కూడా లేవండి. ఎందుకంటే ప్రతి యాత్రికుడు కూడా అక్కడికి వెళ్ళేటప్పుడు కళ్యాణకట్ట ఎక్కడుంది అని చెప్పి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పోలీసులను అడుగుతారు. అదేవిధంగా అన్నదానం ఎక్కడుందని చెప్పి అక్కడ ఎవరు సమాచారం చెప్పేవాళ్ళు ఉండరండి. ట్రాఫిక్ కానిస్టేబుళ్ళు అందుబాటులో ఉంటారు కాబట్టి వాళ్ళని అడుగుతారు. పాపం వాళ్ళకి కనీస సౌకర్యాలు ట్రాఫిక్ ఐలాండ్స్ కూడా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా తిరుమల కొండ మీద అన్ని ప్రధాన కూడళ్లలో స్పీడ్ బ్రేకర్లు అండి. స్పీడ్ బ్రేకర్లు అనేది చాలా అవసరం. ఎందుకంటే వాహనాలు డౌన్ ఉంటుంది, ఆ డౌన్లో స్పీడ్గా వెళ్తూ ఉంటాయి. యాత్రికులు ఆ పక్క ఈ పక్క రోడ్డు క్రాస్ చేసేటప్పుడు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి స్పీడ్ బ్రేకర్లు ఎక్కడెక్కడ అవసరమో అక్కడ వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పని టీటీడీ చైర్మన్ గారు, ధర్మకర్తల మండలి, అదేవిధంగా టీటీడీ ఈఓ గారు, అడిషనల్ ఈఓ గారు, తిరుపతి జేఈఓ గారు, తిరుపతి జిల్లా ఎస్పీ గారు పోలీస్ శాఖతో సమన్వయ సమావేశం ఏర్పాటు చేసి ఏమేమి నిర్ణయాలు తీసుకుంటే తిరుమల కొండ మీద ట్రాఫిక్ని నియంత్రించవచ్చు అన్న దాని మీద దృష్టి సారించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నానండి. కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య రోజు రోజుకి గణనీయంగా పెరుగుతూ ఉందండి. గతంలో శుక్ర, శని, ఆదివారాల్లో మాత్రమే 80,000 నుంచి 1,00,000 మంది వరకు భక్తులు వచ్చేవాళ్ళు. కానీ ఈరోజు సోమవారం నుంచే ప్రతిరోజు కూడా 80,000 మంది భక్తులు దాటేస్తున్నారు దర్శనానికి. దీనికి కారణంగా తిరుమల కొండ మీద ట్రాఫిక్ అనేది అస్తవ్యస్తంగా తయారైపోయింది. నేను టీటీడీ ధర్మకర్తల మండలికి, టీటీడీ ఉన్నతాధికారులకి విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి తిరుమల కొండ పైన 7 ప్రాంతాలలో 7 మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ సముదాయాల్ని నిర్మించండి. ఎందుకంటే ఈరోజు మనం ప్రైవేట్ సెక్టార్లో చూస్తున్నాం, షాపింగ్ కాంప్లెక్స్ వెళ్ళామంటే అండర్ గ్రౌండ్లో దాదాపు 7-8 ఫ్లోర్లు ఉంటాయి. అక్కడ కొన్ని వందలాల వాహనాలు ఆడ పార్కింగ్ ఏర్పాటు చేస్తారు. కానీ తిరుమల కొండపైన అటువంటి అత్యాధునికమైనటువంటి మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ సముదాయాల్ని నిర్మించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా యాత్రికుల సౌకర్యార్థం ఇప్పుడు కేవలం 14 ఫ్రీ బస్సులు మాత్రమే తిరుమల కొండపైన తిరుగుతూ ఉందండి. అది చాలడం లేదు. దాని కారణంగా ప్రతి ఒక్కరు కూడా తిరుమల కొండపైన కాటేజీల నుంచి దర్శనానికి వెళ్ళాలన్నా, దర్శనం నుంచి అన్నదానం సముదాయానికి వెళ్ళాలన్నా, లడ్లు కలెక్ట్ చేసుకోవాలన్నా, కళ్యాణ కట్టకు వెళ్ళాలన్నా, మళ్ళా తిరిగి రూమ్కి చేరుకోవాలంటే సొంత వాహనాలని లేదా కొండపైకి వచ్చే ట్యాక్సీల మీద ఆధారపడి అక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి ఉండాలి. అలా కాకుండా మీరు తిరుమల కొండపైన ఫ్రీ బస్సులు, ఎలక్ట్రిక్ బస్సుల్ని 14 నుంచి దాదాపు 40-50 బస్సులు, ప్రతి 5 నిమిషాలకి ఒక బస్సు, ప్రతి చోట కూడా వసతి సముదాయాలు ఎక్కడెక్కడున్నాయో అన్నదాన సముదాయాలు, అదేవిధంగా కళ్యాణకట్ట, కాటేజీల వద్ద ప్రతినిత్యం కూడా తిరిగే విధంగా ఏర్పాటు చేస్తే ఈ ట్యాక్సీల మీద కానీ సొంత వాహనాల మీద వాళ్ళు కొండపైన తిరిగేదానికి ఆస్కారం ఉండదండి. అట్లా కూడా ట్రాఫిక్ నియంత్రించేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈరోజు తిరుమల కొండ మీద ఎంతోమంది జీవనోపాధి కోసం తిరుపతి వాళ్ళే కాకుండా రేణిగుంట, కోడూరు, కడప, రాజంపేట, కాళహస్తి, చంద్రగిరి ప్రాంతంలో ఉండే యువత జీవనోపాధి కోసం ఈరోజు ట్యాక్సీలని అద్దెకి తీసుకునే సొంత వాహనాల్లోనూ ప్రతినిత్యం కూడా యాత్రికుల్ని తిరుమల కొండపైకి చేరుస్తుంటారు. అది వాళ్ళ జీవనోపాధి. అది పరిమితికి మించి పెరిగిపోయిందండి. ఇప్పుడు దాన్ని కంట్రోల్ చేయాలంటే ఖచ్చితంగా అలిపిరి టోల్గేట్ వద్ద టీటీడీ అధికారులు ఇన్ని వాహనాలని మాత్రమే తిరుమల కొండకి, ఇప్పుడు మీ దగ్గర డేటా ఉంది, 4000 వాహనాలకు మించి కొండపైన పార్కింగ్ స్థలం లేదనేది టీటీడీ అధికారులకు తెలుసు. అదేవిధంగా అలిపిరి టోల్గేట్ వద్ద 4000, 5000 అక్కడికి కటాఫ్ పెట్టేసి వాహనాల్ని అనుమతించకుండా జూ పార్క్ రోడ్లో ఒక 30 ఎకరాల్లో పార్కింగ్ స్థలం ఏర్పాటు చేసి అక్కడ పార్కింగ్ చేసుకునేటట్లు, అక్కడి నుంచి బస్సుల ద్వారా తిరుమల కొండకు వెళ్ళేటట్లు, అక్కడ ఆ జూ పార్క్ రోడ్లో అమ్యూనిటీ కాంప్లెక్స్ కానీ అన్నదానం కానీ ఏర్పాటు చేస్తే భక్తులు కూడా కొండపైన రద్దీ పెరిగిపోయింది అని చెప్పని మనం అనౌన్స్మెంట్ ఇచ్చి ఇక్కడ పార్కింగ్ పెట్టి తిరుమల కొండపైన పార్కింగ్ ఒత్తిడి తగ్గినప్పుడు ఈ వాహనాలను అనుమతిస్తే బాగుంటుంది. ఆ విధంగా కూడా దృష్టి సారించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే తిరుమల కొండ మీద ఒక్కొక్కటి ఒక్కొక్క మూల ఉంటుందండి. తిరుమల శ్రీవారి ఆలయం ఒక చోట, కళ్యాణకట్ట ఒక చోట, అదేవిధంగా అన్నదానం ఒక చోట, ఈ విధంగా ఉండడం కారణంగా భక్తులు కూడా అక్కడికి వెళ్ళాలంటే ఇబ్బందులు పడుతున్నారు, ట్యాక్సీల మీద ఆధారపడాల్సి వస్తుంది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని టీటీడీ ధర్మకర్తల మండలిలో చర్చించి ఖచ్చితంగా ఈ నిర్ణయం తీసుకోవాలని, ముఖ్యంగా తిరుమల కొండ మీద ట్రాఫిక్ పోలీసులు అనేక ఇబ్బందులు పడుతున్నారండి. ఎండకు ఎండుతూ, వానకి తడుస్తూ, వాళ్ళకి కనీసం ట్రాఫిక్ ఐలాండ్స్ కూడా లేవండి. ఎందుకంటే ప్రతి యాత్రికుడు కూడా అక్కడికి వెళ్ళేటప్పుడు కళ్యాణకట్ట ఎక్కడుంది అని చెప్పి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పోలీసులను అడుగుతారు.
అదేవిధంగా అన్నదానం ఎక్కడుందని చెప్పి అక్కడ ఎవరు సమాచారం చెప్పేవాళ్ళు ఉండరండి. ట్రాఫిక్ కానిస్టేబుళ్ళు అందుబాటులో ఉంటారు కాబట్టి వాళ్ళని అడుగుతారు. పాపం వాళ్ళకి కనీస సౌకర్యాలు, ట్రాఫిక్ ఐలాండ్స్ కూడా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా తిరుమల కొండ మీద అన్ని ప్రధాన కూడళ్లలో స్పీడ్ బ్రేకర్లు అండి. స్పీడ్ బ్రేకర్లు అనేది చాలా అవసరం. ఎందుకంటే వాహనాలు డౌన్ ఉంటుంది, ఆ డౌన్లో స్పీడ్గా వెళ్తూ ఉంటాయి. యాత్రికులు ఆ పక్క ఈ పక్క రోడ్డు క్రాస్ చేసేటప్పుడు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి స్పీడ్ బ్రేకర్లు ఎక్కడెక్కడ అవసరమో అక్కడ వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పని టీటీడీ చైర్మన్ గారు, ధర్మకర్తల మండలి, అదేవిధంగా టీటీడీ ఈఓ గారు, అడిషనల్ ఈఓ గారు, తిరుపతి జేఈఓ గారు, తిరుపతి జిల్లా ఎస్పీ గారు పోలీస్ శాఖతో సమన్వయ సమావేశం ఏర్పాటు చేసి ఏమేమి నిర్ణయాలు తీసుకుంటే తిరుమల కొండ మీద ట్రాఫిక్ని నియంత్రించవచ్చు అన్న దాని మీద దృష్టి సారించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నానండి. కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య రోజు రోజుకి గణనీయంగా పెరుగుతూ ఉందండి. గతంలో శుక్ర, శని, ఆదివారాల్లో మాత్రమే 80,000 నుంచి 1,00,000 మంది వరకు భక్తులు వచ్చేవాళ్ళు. కానీ ఈరోజు సోమవారం నుంచే ప్రతిరోజు కూడా 80,000 మంది భక్తులు దాటేస్తున్నారు దర్శనానికి. దీనికి కారణంగా తిరుమల కొండ మీద ట్రాఫిక్ అనేది అస్తవ్యస్తంగా తయారైపోయింది. నేను టీటీడీ ధర్మకర్తల మండలికి, టీటీడీ ఉన్నతాధికారులకి విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి తిరుమల కొండ పైన 7 ప్రాంతాలలో 7 మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ సముదాయాల్ని నిర్మించండి. ఎందుకంటే ఈరోజు మనం ప్రైవేట్ సెక్టార్లో చూస్తున్నాం, షాపింగ్ కాంప్లెక్స్ వెళ్ళామంటే అండర్ గ్రౌండ్లో దాదాపు 7-8 ఫ్లోర్లు ఉంటాయి. అక్కడ కొన్ని వందలాల వాహనాలు ఆడ పార్కింగ్ ఏర్పాటు చేస్తారు. కానీ తిరుమల కొండపైన అటువంటి అత్యాధునికమైనటువంటి మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ సముదాయాల్ని నిర్మించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా యాత్రికుల సౌకర్యార్థం ఇప్పుడు కేవలం 14 ఫ్రీ బస్సులు మాత్రమే తిరుమల కొండపైన తిరుగుతూ ఉందండి. అది చాలడం లేదు. దాని కారణంగా ప్రతి ఒక్కరు కూడా తిరుమల కొండపైన కాటేజీల నుంచి దర్శనానికి వెళ్ళాలన్నా, దర్శనం నుంచి అన్నదానం సముదాయానికి వెళ్ళాలన్నా, లడ్లు కలెక్ట్ చేసుకోవాలన్నా, కళ్యాణ కట్టకు వెళ్ళాలన్నా, మళ్ళా తిరిగి రూమ్కి చేరుకోవాలంటే సొంత వాహనాలని లేదా కొండపైకి వచ్చే ట్యాక్సీల మీద ఆధారపడి అక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి ఉండాలి. అలా కాకుండా మీరు తిరుమల కొండపైన ఫ్రీ బస్సులు, ఎలక్ట్రిక్ బస్సుల్ని 14 నుంచి దాదాపు 40-50 బస్సులు, ప్రతి 5 నిమిషాలకి ఒక బస్సు, ప్రతి చోట కూడా వసతి సముదాయాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నదాన సముదాయాలు, అదేవిధంగా కళ్యాణకట్ట, కాటేజీల వద్ద ప్రతినిత్యం కూడా తిరిగే విధంగా ఏర్పాటు చేస్తే ఈ ట్యాక్సీల మీద కానీ సొంత వాహనాల మీద వాళ్ళు కొండపైన తిరిగేదానికి ఆస్కారం ఉండదండి. అట్లా కూడా ట్రాఫిక్ నియంత్రించేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈరోజు తిరుమల కొండ మీద ఎంతోమంది జీవనోపాధి కోసం తిరుపతి వాళ్ళే కాకుండా రేణిగుంట, కోడూరు, కడప, రాజంపేట, కాళహస్తి, చంద్రగిరి ప్రాంతంలో ఉండే యువత జీవనోపాధి కోసం ఈరోజు ట్యాక్సీలని అద్దెకి తీసుకునే సొంత వాహనాల్లోనూ ప్రతినిత్యం కూడా యాత్రికుల్ని తిరుమల కొండపైకి చేరుస్తుంటారు. అది వాళ్ళ జీవనోపాధి. అది పరిమితికి మించి పెరిగిపోయిందండి. ఇప్పుడు దాన్ని కంట్రోల్ చేయాలంటే ఖచ్చితంగా అలిపిరి టోల్ గేట్ వద్ద టీటీడీ అధికారులు ఇన్ని వాహనాలని మాత్రమే తిరుమల కొండకి, ఇప్పుడు మీ దగ్గర డేటా ఉంది, 4000 వాహనాలకు మించి కొండపైన పార్కింగ్ స్థలం లేదనేది టీటీడీ అధికారులకు తెలుసు. అదేవిధంగా అలిపిరి టోల్గేట్ వద్ద 4000, 5000 అక్కడికి కటాఫ్ పెట్టేసి వాహనాల్ని అనుమతించకుండా జూ పార్క్ రోడ్లో ఒక 30 ఎకరాల్లో పార్కింగ్ స్థలం ఏర్పాటు చేసి అక్కడ పార్కింగ్ చేసుకునేటట్లు, అక్కడి నుంచి బస్సుల ద్వారా తిరుమల కొండకు వెళ్ళేటట్లు, అక్కడ ఆ జూ పార్క్ రోడ్లో అమ్యూనిటీ కాంప్లెక్స్ కానీ అన్నదానం కానీ ఏర్పాటు చేస్తే భక్తులు కూడా కొండపైన రద్దీ పెరిగిపోయింది అని చెప్పని మనం అనౌన్స్మెంట్ ఇచ్చి ఇక్కడ పార్కింగ్ పెట్టి తిరుమల కొండపైన పార్కింగ్ ఒత్తిడి తగ్గినప్పుడు ఈ వాహనాలను అనుమతిస్తే బాగుంటుంది. ఆ విధంగా కూడా దృష్టి సారించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే తిరుమల కొండ మీద ఒక్కొక్కటి ఒక్కొక్క మూల ఉంటుందండి. తిరుమల శ్రీవారి ఆలయం ఒక చోట, కళ్యాణకట్ట ఒక చోట, అదేవిధంగా అన్నదానం ఒక చోట, ఈ విధంగా ఉండడం కారణంగా భక్తులు కూడా అక్కడికి వెళ్ళాలంటే ఇబ్బందులు పడుతున్నారు, ట్యాక్సీల మీద ఆధారపడాల్సి వస్తుంది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని టీటీడీ ధర్మకర్తల మండలిలో చర్చించి ఖచ్చితంగా ఈ నిర్ణయం తీసుకోవాలని, ముఖ్యంగా తిరుమల కొండ మీద ట్రాఫిక్ పోలీసులు అనేక ఇబ్బందులు పడుతున్నారండి. ఎండకు ఎండుతూ, వానకి తడుస్తూ, వాళ్ళకి కనీసం ట్రాఫిక్ ఐలాండ్స్ కూడా లేవండి. ఎందుకంటే ప్రతి యాత్రికుడు కూడా అక్కడికి వెళ్ళేటప్పుడు కళ్యాణకట్ట ఎక్కడుంది అని చెప్పి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పోలీసులను అడుగుతారు. అదేవిధంగా అన్నదానం ఎక్కడుందని చెప్పి అక్కడ ఎవరు సమాచారం చెప్పే వాళ్ళు ఉండరండి. ట్రాఫిక్ కానిస్టేబుల్ అందుబాటులో ఉంటారు కాబట్టి వాళ్ళని అడుగుతారు. పాపం వాళ్ళకి కనీస సౌకర్యాలు ట్రాఫిక్ ఐలాండ్స్ కూడా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా తిరుమల కొండ మీద అన్ని ప్రధాన కూడళ్లలో స్పీడ్ బ్రేకర్లు అండి. స్పీడ్ బ్రేకర్లు అనేది చాలా అవసరం. ఎందుకంటే వాహనాలు డౌన్ ఉంటుంది, ఆ డౌన్లో స్పీడ్గా వెళ్తూ ఉంటాయి. యాత్రికులు ఆ పక్క ఈ పక్క రోడ్డు క్రాస్ చేసేటప్పుడు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి స్పీడ్ బ్రేకర్లు ఎక్కడెక్కడ అవసరమో అక్కడ వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పని టీటీడీ చైర్మన్ గారు, ధర్మకర్తల మండలి, అదేవిధంగా టీటీడీ ఈఓ గారు, అడిషనల్ ఈఓ గారు, తిరుపతి జేఈఓ గారు, తిరుపతి జిల్లా ఎస్పీ గారు పోలీస్ శాఖతో సమన్వయ సమావేశం ఏర్పాటు చేసి ఏమేమి నిర్ణయాలు తీసుకుంటే తిరుమల కొండ మీద ట్రాఫిక్ని నియంత్రించవచ్చు అన్న దాని మీద దృష్టి సారించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నానండి. కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య రోజు రోజుకి గణనీయంగా పెరుగుతూ ఉందండి. గతంలో శుక్ర, శని, ఆదివారాల్లో మాత్రమే 80,000 నుంచి 1,00,000 మంది వరకు భక్తులు వచ్చేవాళ్ళు. కానీ ఈరోజు సోమవారం నుంచే ప్రతిరోజు కూడా 80,000 మంది భక్తులు దాటేస్తున్నారు దర్శనానికి. దీనికి కారణంగా తిరుమల కొండ మీద ట్రాఫిక్ అనేది అస్తవ్యస్తంగా తయారైపోయింది. నేను టీటీడీ ధర్మకర్తల మండలికి, టీటీడీ ఉన్నతాధికారులకి విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి తిరుమల కొండ పైన 7 ప్రాంతాలలో 7 మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ సముదాయాల్ని నిర్మించండి. ఎందుకంటే ఈరోజు మనం ప్రైవేట్ సెక్టార్లో చూస్తున్నాం, షాపింగ్ కాంప్లెక్స్ వెళ్ళామంటే అండర్ గ్రౌండ్లో దాదాపు 7-8 ఫ్లోర్లు ఉంటాయి. అక్కడ కొన్ని వందలాల వాహనాలు ఆడ పార్కింగ్ ఏర్పాటు చేస్తారు. కానీ తిరుమల కొండపైన అటువంటి అత్యాధునికమైనటువంటి మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ సముదాయాల్ని నిర్మించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా యాత్రికుల సౌకర్యార్థం ఇప్పుడు కేవలం 14 ఫ్రీ బస్సులు మాత్రమే తిరుమల కొండపైన తిరుగుతూ ఉందండి. అది చాలడం లేదు. దాని కారణంగా ప్రతి ఒక్కరు కూడా తిరుమల కొండపైన కాటేజీల నుంచి దర్శనానికి వెళ్ళాలన్నా, దర్శనం నుంచి అన్నదానం సముదాయానికి వెళ్ళాలన్నా, లడ్లు కలెక్ట్ చేసుకోవాలన్నా, కళ్యాణ కట్టకు వెళ్ళాలన్నా, మళ్ళా తిరిగి రూమ్కి చేరుకోవాలంటే సొంత వాహనాలని లేదా కొండపైకి వచ్చే ట్యాక్సీల మీద ఆధారపడి అక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి ఉండాలి. అలా కాకుండా మీరు తిరుమల కొండపైన ఫ్రీ బస్సులు, ఎలక్ట్రిక్ బస్సుల్ని 14 నుంచి దాదాపు 40-50 బస్సులు ప్రతి 5 నిమిషాలకి ఒక బస్సు ప్రతి చోట కూడా వసతి సముదాయాలు ఎక్కడెక్కడున్నాయో అన్నదాన సముదాయాలు, అదేవిధంగా కళ్యాణకట్ట, కాటేజీల వద్ద ప్రతినిత్యం కూడా తిరిగే విధంగా ఏర్పాటు చేస్తే ఈ ట్యాక్సీల మీద కానీ సొంత వాహనాల మీద వాళ్ళు కొండపైన తిరిగేదానికి ఆస్కారం ఉండదండి. అట్లా కూడా ట్రాఫిక్ నియంత్రించేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈరోజు తిరుమల కొండ మీద ఎంతోమంది జీవనోపాధి కోసం తిరుపతి వాళ్ళే కాకుండా రేణిగుంట, కోడూరు, కడప, రాజంపేట, కాళహస్తి, చంద్రగిరి ప్రాంతంలో ఉండే యువత జీవనోపాధి కోసం ఈరోజు ట్యాక్సీలని అద్దెకి తీసుకునే సొంత వాహనాల్లోనూ ప్రతినిత్యం కూడా యాత్రికుల్ని తిరుమల కొండపైకి చేరుస్తుంటారు. అది వాళ్ళ జీవనోపాధి. అది పరిమితికి మించి పెరిగిపోయిందండి. ఇప్పుడు దాన్ని కంట్రోల్ చేయాలంటే ఖచ్చితంగా అలిపిరి టోల్ గేట్ వద్ద టీటీడీ అధికారులు ఇన్ని వాహనాలని మాత్రమే తిరుమల కొండకి, ఇప్పుడు మీ దగ్గర డేటా ఉంది, 4000 వాహనాలకు మించి కొండపైన పార్కింగ్ స్థలం లేదనేది టీటీడీ అధికారులకు తెలుసు. అదేవిధంగా అలిపిరి టోల్గేట్ వద్ద 4000, 5000 అక్కడికి కటాఫ్ పెట్టేసి వాహనాల్ని అనుమతించకుండా జూ పార్క్ రోడ్లో ఒక 30 ఎకరాల్లో పార్కింగ్ స్థలం ఏర్పాటు చేసి అక్కడ పార్కింగ్ చేసుకునేటట్లు, అక్కడి నుంచి బస్సుల ద్వారా తిరుమల కొండకు వెళ్ళేటట్లు, అక్కడ ఆ జూ పార్క్ రోడ్లో అమ్యూనిటీ కాంప్లెక్స్ కానీ అన్నదానం కానీ ఏర్పాటు చేస్తే భక్తులు కూడా కొండపైన రద్దీ పెరిగిపోయింది అని చెప్పని మనం అనౌన్స్మెంట్ ఇచ్చి ఇక్కడ పార్కింగ్ పెట్టి తిరుమల కొండపైన పార్కింగ్ ఒత్తిడి తగ్గినప్పుడు ఈ వాహనాలను అనుమతిస్తే బాగుంటుంది. ఆ విధంగా కూడా దృష్టి సారించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే తిరుమల కొండ మీద ఒక్కొక్కటి ఒక్కొక్క మూల ఉంటుందండి. తిరుమల శ్రీవారి ఆలయం ఒక చోట, కళ్యాణకట్ట ఒక చోట, అదేవిధంగా అన్నదానం ఒక చోట, ఈ విధంగా ఉండడం కారణంగా భక్తులు కూడా అక్కడికి వెళ్ళాలంటే ఇబ్బందులు పడుతున్నారు, ట్యాక్సీల మీద ఆధారపడాల్సి వస్తుంది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని టీటీడీ ధర్మకర్తల మండలిలో చర్చించి ఖచ్చితంగా ఈ నిర్ణయం తీసుకోవాలని, ముఖ్యంగా తిరుమల కొండ మీద ట్రాఫిక్ పోలీసులు అనేక ఇబ్బందులు పడుతున్నారండి. ఎండకు ఎండుతూ, వానకి తడుస్తూ వాళ్ళకి కనీసం ట్రాఫిక్ ఐలాండ్స్ కూడా లేవండి. ఎందుకంటే ప్రతి యాత్రికుడు కూడా అక్కడికి వెళ్ళేటప్పుడు కళ్యాణకట్ట ఎక్కడుందని చెప్పి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పోలీసులను అడుగుతారు. అదేవిధంగా అన్నదానం ఎక్కడుందని చెప్పి అక్కడ ఎవరు సమాచారం చెప్పేవాళ్ళు ఉండరండి. ట్రాఫిక్ కానిస్టేబుల్ అందుబాటులో ఉంటారు కాబట్టి వాళ్ళని అడుగుతారు. పాపం వాళ్ళకి కనీస సౌకర్యాలు ట్రాఫిక్ ఐలాండ్స్ కూడా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా తిరుమల కొండ మీద అన్ని ప్రధాన కూడళ్లలో స్పీడ్ బ్రేకర్లు అండి. స్పీడ్ బ్రేకర్లు అనేది చాలా అవసరం. ఎందుకంటే వాహనాలు డౌన్ ఉంటుంది, ఆ డౌన్లో స్పీడ్గా వెళ్తూ ఉంటాయి. యాత్రికులు ఆ పక్క ఈ పక్క రోడ్డు క్రాస్ చేసేటప్పుడు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి స్పీడ్ బ్రేకర్లు ఎక్కడెక్కడ అవసరమో అక్కడ వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పని టీటీడీ చైర్మన్ గారు, ధర్మకర్తల మండలి, అదేవిధంగా టీటీడీ ఈఓ గారు, అడిషనల్ ఈఓ గారు, తిరుపతి జేఈఓ గారు, తిరుపతి జిల్లా ఎస్పీ గారు పోలీస్ శాఖతో సమన్వయ సమావేశం ఏర్పాటు చేసి ఏమేమి నిర్ణయాలు తీసుకుంటే తిరుమల కొండ మీద ట్రాఫిక్ని నియంత్రించవచ్చు అన్న దాని మీద దృష్టి సారించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నానండి. కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య రోజు రోజుకి గణనీయంగా పెరుగుతూ ఉందండి. గతంలో శుక్ర, శని, ఆదివారాల్లో మాత్రమే 80,000 నుంచి 1,00,000 మంది వరకు భక్తులు వచ్చేవాళ్ళు. కానీ ఈరోజు సోమవారం నుంచే ప్రతిరోజు కూడా 80,000 మంది భక్తులు దాటేస్తున్నారు దర్శనానికి. దీనికి కారణంగా తిరుమల కొండ మీద ట్రాఫిక్ అనేది అస్తవ్యస్తంగా తయారైపోయింది. నేను టీటీడీ ధర్మకర్తల మండలికి, టీటీడీ ఉన్నతాధికారులకి విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి తిరుమల కొండ పైన 7 ప్రాంతాలలో 7 మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ సముదాయాల్ని నిర్మించండి. ఎందుకంటే ఈరోజు మనం ప్రైవేట్ సెక్టార్లో చూస్తున్నాం, షాపింగ్ కాంప్లెక్స్ వెళ్ళామంటే అండర్ గ్రౌండ్లో దాదాపు 7-8 ఫ్లోర్లు ఉంటాయి. అక్కడ కొన్ని వందలాల వాహనాలు ఆడ పార్కింగ్ ఏర్పాటు చేస్తారు. కానీ తిరుమల కొండపైన అటువంటి అత్యాధునికమైనటువంటి మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ సముదాయాల్ని నిర్మించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా యాత్రికుల సౌకర్యార్థం ఇప్పుడు కేవలం 14 ఫ్రీ బస్సులు మాత్రమే తిరుమల కొండపైన తిరుగుతూ ఉందండి. అది చాలడం లేదు. దాని కారణంగా ప్రతి ఒక్కరు కూడా తిరుమల కొండపైన కాటేజీల నుంచి దర్శనానికి వెళ్ళాలన్నా, దర్శనం నుంచి అన్నదానం సముదాయానికి వెళ్ళాలన్నా, లడ్లు కలెక్ట్ చేసుకోవాలన్నా, కళ్యాణ కట్టకు వెళ్ళాలన్నా, మళ్ళా తిరిగి రూమ్కి చేరుకోవాలంటే సొంత వాహనాలని లేదా కొండపైకి వచ్చే ట్యాక్సీల మీద ఆధారపడి అక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి ఉండాలి. అలా కాకుండా మీరు తిరుమల కొండపైన ఫ్రీ బస్సులు, ఎలక్ట్రిక్ బస్సుల్ని 14 నుంచి దాదాపు 40-50 బస్సులు, ప్రతి 5 నిమిషాలకి ఒక బస్సు, ప్రతి చోట కూడా వసతి సముదాయాలు ఎక్కడెక్కడున్నాయో అన్నదాన సముదాయాలు, అదేవిధంగా కళ్యాణకట్ట, కాటేజీల వద్ద ప్రతినిత్యం కూడా తిరిగే విధంగా ఏర్పాటు చేస్తే ఈ ట్యాక్సీల మీద కానీ సొంత వాహనాల మీద వాళ్ళు కొండపైన తిరిగేదానికి ఆస్కారం ఉండదండి. అట్లా కూడా ట్రాఫిక్ నియంత్రించేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈరోజు తిరుమల కొండ మీద ఎంతోమంది జీవనోపాధి కోసం తిరుపతి వాళ్ళే కాకుండా రేణిగుంట, కోడూరు, కడప, రాజంపేట, కాళహస్తి, చంద్రగిరి ప్రాంతంలో ఉండే యువత జీవనోపాధి కోసం ఈరోజు ట్యాక్సీలని అద్దెకి తీసుకునే సొంత వాహనాల్లోనూ ప్రతినిత్యం కూడా యాత్రికుల్ని తిరుమల కొండపైకి చేరుస్తుంటారు. అది వాళ్ళ జీవనోపాధి. అది పరిమితికి మించి పెరిగిపోయిందండి. ఇప్పుడు దాన్ని కంట్రోల్ చేయాలంటే ఖచ్చితంగా అలిపిరి టోల్ గేట్ వద్ద టీటీడీ అధికారులు ఇన్ని వాహనాలని మాత్రమే తిరుమల కొండకి, ఇప్పుడు మీ దగ్గర డేటా ఉంది, 4000 వాహనాలకు మించి కొండపైన పార్కింగ్ స్థలం లేదనేది టీటీడీ అధికారులకు తెలుసు. అదేవిధంగా అలిపిరి టోల్గేట్ వద్ద 4000, 5000 అక్కడికి కటాఫ్ పెట్టేసి వాహనాల్ని అనుమతించకుండా జూ పార్క్ రోడ్లో ఒక 30 ఎకరాల్లో పార్కింగ్ స్థలం ఏర్పాటు చేసి అక్కడ పార్కింగ్ చేసుకునేటట్లు, అక్కడి నుంచి బస్సుల ద్వారా తిరుమల కొండకు వెళ్ళేటట్లు, అక్కడ ఆ జూ పార్క్ రోడ్లో అమ్యూనిటీ కాంప్లెక్స్ కానీ అన్నదానం కానీ ఏర్పాటు చేస్తే భక్తులు కూడా కొండపైన రద్దీ పెరిగిపోయింది అని చెప్పని మనం అనౌన్స్మెంట్ ఇచ్చి ఇక్కడ పార్కింగ్ పెట్టి తిరుమల కొండపైన పార్కింగ్ ఒత్తిడి తగ్గినప్పుడు ఈ వాహనాలను అనుమతిస్తే బాగుంటుంది. ఆ విధంగా కూడా దృష్టి సారించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే తిరుమల కొండ మీద ఒక్కొక్కటి ఒక్కొక్క మూల ఉంటుందండి. తిరుమల శ్రీవారి ఆలయం ఒక చోట, కళ్యాణకట్ట ఒక చోట, అదేవిధంగా అన్నదానం ఒక చోట, ఈ విధంగా ఉండడం కారణంగా భక్తులు కూడా అక్కడికి వెళ్ళాలంటే ఇబ్బందులు పడుతున్నారు, ట్యాక్సీల మీద ఆధారపడాల్సి వస్తుంది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని టీటీడీ ధర్మకర్తల మండలిలో చర్చించి ఖచ్చితంగా ఈ నిర్ణయం తీసుకోవాలని, ముఖ్యంగా తిరుమల కొండ మీద ట్రాఫిక్ పోలీసులు అనేక ఇబ్బందులు పడుతున్నారండి. ఎండకు ఎండుతూ, వానకి తడుస్తూ, వాళ్ళకి కనీసం ట్రాఫిక్ ఐలాండ్స్ కూడా లేవండి. ఎందుకంటే ప్రతి యాత్రికుడు కూడా అక్కడికి వెళ్ళేటప్పుడు కళ్యాణకట్ట ఎక్కడుంది అని చెప్పి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పోలీసులను అడుగుతారు. అదేవిధంగా అన్నదానం ఎక్కడుందని చెప్పి అక్కడ ఎవరు సమాచారం చెప్పే వాళ్ళు ఉండరండి. ట్రాఫిక్ కానిస్టేబుల్ అందుబాటులో ఉంటారు కాబట్టి వాళ్ళని అడుగుతారు. పాపం వాళ్ళకి కనీస సౌకర్యాలు ట్రాఫిక్ ఐలాండ్స్ కూడా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా తిరుమల కొండ మీద అన్ని ప్రధాన కూడళ్లలో స్పీడ్ బ్రేకర్లు అండి. స్పీడ్ బ్రేకర్లు అనేది చాలా అవసరం. ఎందుకంటే వాహనాలు డౌన్ ఉంటుంది, ఆ డౌన్లో స్పీడ్గా వెళ్తూ ఉంటాయి. యాత్రికులు ఆ పక్క ఈ పక్క రోడ్డు క్రాస్ చేసేటప్పుడు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి స్పీడ్ బ్రేకర్లు ఎక్కడెక్కడ అవసరమో అక్కడ వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పని టీటీడీ చైర్మన్ గారు, ధర్మకర్తల మండలి, అదేవిధంగా టీటీడీ ఈఓ గారు, అడిషనల్ ఈఓ గారు, తిరుపతి జేఈఓ గారు, తిరుపతి జిల్లా ఎస్పీ గారు, పోలీస్ శాఖతో సమన్వయ సమావేశం ఏర్పాటు చేసి ఏమేమి నిర్ణయాలు తీసుకుంటే తిరుమల కొండ మీద ట్రాఫిక్ని నియంత్రించవచ్చు అన్న దాని మీద దృష్టి సారించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నానండి. కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య